అశౌచం ఎంతకాలం ఉంటుంది, అశౌచ కాలంలో ఏం చెయ్యొచ్చు, ఏం చేయకూడదు. తల్లి కానీ తండ్రి కానీ చచ్చిపోతేనే, ఒక వ్యక్తి యొక్క తల్లి లేక తండ్రి చచ్చిపోతేనే ఎక్కువ కాలం సూతకం ఉంటుంది. సూతకం అంటే మైల. పద్మాకర్ గారి తండ్రి గారు పోయారనుకోండి 2001లో, ఒక్క సంవత్సర కాలం మాఘబహుళ పంచమి నాడు మా నాన్నగారు పోయారు. మళ్ళీ మాఘబహుళ పంచమి వరకు నాకు సూతకం ఉంటుంది. తల్లి పోతే 6 నెలలే ఉంటుంది, సంవత్సరం ఉండదు. ఈ 6 నెలలు ఈ తల్లి పోయినప్పుడు కానీ లేక తండ్రి పోయినప్పుడు కానీ, తండ్రి పోతే సంవత్సరం సూతకం కదా, అప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు? అసలు గుళ్ళోకే వెళ్ళొద్దని చెప్పేస్తున్నారు కొంతమంది. అలా చెప్పేవాళ్ళు నాస్తికులు, పాపాత్ములు. సంస్కృతం రాక, శ్లోకానికి అర్థం రాక, ప్రామాణికమైన గరుడ పురాణాదులు చదవక మీ అందరినీ భయపెడుతున్న పాపాత్ములు. వాళ్ళ నమ్మకండి, తెలియక అజ్ఞానంలో పడిపోతున్నారు. ఎందుకని? సంవత్సర కాలం పాటు గుడికి వెళ్ళకూడదట, దీపారాధన చేయకూడదట, పోనీ భోజనం చేయకూడదని చెప్తే వదిలిపోలా, మనం కూడా వెళ్ళిపోతాం. అబ్బే అక్కడ మాత్రం కాంప్రమైజ్ అవ్వం. భోజనం మాత్రం పొద్దున్న ఇడ్లీ, మధ్యాహ్నం పకోడీ, మధ్యలో భోజనం, కాఫీలు, టీలు ఇవేమీ మానకూడదట, ఒక్క గుళ్ళోకే వెళ్ళకూడదట. శుద్ధ అబద్ధం అది. అసలు శరీరం ఎవరైనా ఇంట్లో వాళ్ళు విడిచిపెడితే 11 రోజులు మైలయ్యాక, శుద్ధి అయ్యాక నెల్లాళ్లలోపు గుళ్ళో ఒక రాత్రి నిద్రపోవాలి. అసలు చెయ్యవలసిన పనే మొట్టమొదటి గుడి నిద్ర మంచిది. ఇళ్లల్లో ఎవరైనా చచ్చిపోతే మైలు శుద్ధి అయిపోయిన వెంటనే వెంటనే ఒక రాత్రి గుళ్ళో పడుకోండి, చాలా మంచిది. ఒకవేళ అదృష్టం పాటు 3 రాత్రులు పడుకుంటే ఇంకా మంచిది. అందుకే నేను చాలాసార్లు చెప్పాను, హాయిగా రండి మా పీఠంలో మీ ఇష్టం వచ్చినట్టు ఫ్యాన్ కూడా వేస్తాను, శుభ్రంగా పడుకోండి, ఫ్రీగా పడుకోండి, మళ్ళీ దానికేం డొనేషన్ అక్కర్లా. ఇలాగే మీరు అందరూ చేయవలసిన పని అది. ఇదిగో ఈ గుడి చూశాను నేను, ఎంతో హాయిగా ఉంది, ఇష్టమైన గుడి నాకు బాబా గుడి అంటే. చక్కగా ఫ్యాన్లు పెట్టారు, ఆ గుడి లోపల బయటంతా పడుకోవడానికి మార్గం ఉన్నది. ఎప్పుడైనా తెలియక మన ఇళ్లలో అశుచి రావచ్చు, మన చేతిలో ఉంటుంది అది. అప్పుడు హాయిగా శుద్ధి అయిపోయాక ఒక రాత్రి ఇక్కడ పడుకోండి, లేదా 3 రాత్రులు పడుకోండి. పడుకున్నప్పుడు రాత్రి పడుకుని పొద్దున వెళ్ళేటప్పుడు ఇది ఎత్తేసి పక్కన పెట్టి వెళ్ళండి. కాకపోతే పొద్దున వచ్చిన వాడు మళ్ళీ పక్కెత్తలేక వాళ్ళు యాత్ర పడకూడదు. గురువు గారు చెప్పారని అందరూ వచ్చి ఇక్కడ పడుకుంటే రేపటి నుంచి వాళ్ళకి పక్కలు వేయలేక ఎత్తలేక ఈ కమిటీ వాళ్ళు యాతన పడిపోతారు. ఏదో ఒక పూలదండ అంటే తెస్తారు కానీ రోజు మీ అందరికీ పక్కలు వేయాలంటే కష్టం కనుక మనమే శుద్ధి చేసుకోవాలి. అలా గుళ్ళో పడుకుంటే పుణ్యం. యజ్ఞములు చెయ్యకూడదు. సంవత్సరంలోపు ఏంటి, తండ్రి పోతే ఏటు సూతకం ఉంటే యజ్ఞములు చెయ్యకూడదు. ప్రత్యేకమైన అభిషేకములు వెంకటేశ్వర స్వామి వారికి తిరుపతి వెళ్ళి కళ్యాణాలు చేయించటాలు, ప్రత్యేక పూజలు చేయకూడదు. దర్శనం చేసుకోవచ్చు. అసలు ఈ ఏడాది ఎక్కువ తీర్థయాత్రలు చేయాలండి. తండ్రి పోతే ఒక ఏడాది లోపు ఎక్కువ తీర్థయాత్రలు చేస్తే వీడికి తండ్రికి కూడా శుభం. అందున కాశీకి వెడితే ఇంకా పుణ్యం. కాబట్టి యాత్రలు చెయ్యండి, దేవతల దర్శనం చేసుకోండి. ఆ చచ్చిపోయిన 11 రోజులు కూడా దీపం వెలిగించాలి ఇళ్లల్లో.
అటువంటిది దీపారాధన చేయకూడదరా. దీపారాధన చేయకపోతే పాపారాధన చేస్తావా? దేవా పాపిని అని పాడుకుంటావా? నువ్వు పాపి అవ్వద్దు, పుణ్యాత్ముడు బాబు. తప్పక 11 రోజులు శుద్ధి అయ్యాక దేవాలయంలో మన ఇంట్లో దీపారాధన చెయ్యండి. దీపారాధనం కుర్యాత్ చేసి తీరాలి, అక్కడెక్కడ కాంప్రమైజ్ అవ్వకండి. ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మైలు అయిపోయాక దీపారాధన చేయటం మొదలెట్టండి. ఏటి సూతకం ఉన్న వాళ్ళు తప్పక దీపం వెలిగించండి. నేను ముందే మీకు చెప్పాను కదా, యజ్ఞములు చేయకూడదు, ప్రత్యేక అభిషేకాలు చేయకూడదు, ప్రత్యేకమైన కళ్యాణములు చేయించకూడదు. గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చిన దేవాలయాలకు వెళ్ళండి. కానీ నెత్తి మీద పాదుకలు పెట్టించుకోకుండా చేతుల్లో పెట్టించుకోవాలి. శటకోపం నెత్తి మీద పెట్టించుకోకూడదు, చేతిలో పెట్టించుకోవాలి, అంతే తప్ప అసలు ఏం చేయకూడదు. ఇవన్నీ ఉట్టి అబద్ధం. ఏమేం చేయకూడదని చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. దేవతల కళ్యాణం పనికిరాదు. కేవలం కొడుక్కి మాత్రమే, అంటే మా నాన్నగారు పోతే నాకు మాత్రమే ఇది, మళ్ళీ మా పిల్లలకి సంబంధం లేదు ఇది. మనవలు కూడా ఏటి సూతకం పాటిస్తున్నారు ఏమిటో. లింగయ్య గారు తండ్రి గారు వెళ్ళిపోతే లింగయ్య గారు కొడుక్కి ఎక్కడ ఉంటుంది ఏటి సూతకం? తాతగారు కనుక ఆయనకి కేవలం 11 రోజులే. 11 రోజులు అయ్యాక ఆయన మళ్ళీ అభిషేకం చేయించుకోవచ్చు, ఆయన కళ్యాణం చేయించుకోవచ్చు. ఆయన కొడుకు కూడా చేయించేస్తున్నారు ఈ మధ్యకాలంలో. నీకు కూడా మీ నాన్నలాగేట. ఇంకా నయ్యం, ఆ మనవడికి కూడా, రాబోయే మనవడికి కూడా చెప్పలా, మహాపాపాలు ఇవి. కాబట్టి ఈ విషయంలో ఈ సందేహాల్లోంచి బయటపడండి. తర్వాత ఇంకో రహస్యం, ఒక వ్యక్తికి తండ్రి చచ్చిపోతే ఆ వ్యక్తికి ఏటి సూతకం ఉంటుందని చెప్పాను కదా. ఎవరో ఎందుకు నా గురించే చెప్పుకుంటున్నారు కదా, నాకు ఏటి సూతకం ఒకప్పుడు ఉంది కదా. ఆ సమయంలో కొడుక్కి పెళ్లి చేయకూడదు, కూతురికి చెయ్యాలి. తల్లి పోతే ఏటి సూతకం ఉన్నవాడు తన కుమారుడికి ఆ ఏడాదిలోపు చేయకూడదు, కూతురికి చెయ్యొచ్చు. మళ్ళీ ఈయన ఎవరైనా ఆడవాళ్ళకి కన్యాదానం చేయడానికి పనికొస్తాడు. ఈ ఏడాది కాలంలో ఎవరైనా అనాథలకో లేకపోతే అవకాశం ఉన్నప్పుడు కన్యాదానం చేస్తే అబ్బా ఆ పుణ్యం చెప్పాడు, కోటి యజ్ఞముల కంటే గొప్ప ఫలితం. అటు ఏటి సూతక కాలంలో కన్యాదానం చేయమన్నారండి. అలాగే పిల్లలు ధరించడానికి ఒక సులభోపాయం తెలుసా? ఎవరైనా ఆడపిల్లకి పెళ్లి చేసేటప్పుడు కన్యాదానం మీరు దగ్గరుండి జరిపిస్తే అటువంటి వాడు కూడా కోటి యజ్ఞముల ఫలితం పొందుతాడు. గోదానము కన్యాదానము అత్యంత పవిత్రమైనవి. ఇంకా ఇంటి పేరిటి వాళ్ళు చచ్చిపోతే 11 రోజులు మాత్రమే మైల. 12వ రోజు నుంచి వాడికి ఏమీ ఉండదు. 10వ రోజుతో అయిపోయి 11వ రోజే శుద్ధి. కానీ కొన్ని కారణముల చేత 12వ రోజు నుంచి కార్యక్రమాలు చేసుకోమన్నారు. ఇంటి పేరిటి వాళ్ళల్లా పోయినప్పుడల్లా ఏటి సూతకం ఉండదు సుమా. కాబట్టి మన ఆ బెంగ ఏమీ అక్కర్లేదు, ఇలాంటివి రాసుకోండి. ఒక ఇంటి పేరిటి వాళ్ళు 3 తరములు దాటిపోయారు అనుకుందాం. మా వద్దిపర్తి ఇంటి పేరు వాళ్ళు ఉన్నారు, మా ముత్తాత, తాత, మా నాన్నగారు 3 తరాలు అయ్యాయి. ఇప్పుడు 4వ తరం. ఇప్పుడు వద్దిపర్తి ఇంటి పేరిటి వాళ్ళు ఎవరైనా పోయినా నాకు మైలు ఉండదు. 3 తరాలు దాటిపోతే ఇంక మైలు పట్టవలసిన అవసరం లేదు. ఇది ముఖ్యంగా కొన్ని అగ్రహారాల్లో నానాయాతన పడిపోతున్నారు. ఆ ఇంటి పేరిటి వాళ్ళే, ఆ ఇంటి పేరిటి వాళ్ళే. దాంతో భీష్మాచార్యులాగా అంపశయ్య మీద చాలామంది ఉంటారు కదా, దాంతో వీళ్ళకి నిత్యం ఏదో ఇబ్బంది. కాబట్టి 3 తరములు దాటితే ఇక ఏం అక్కర్లేదు. బృహస్పతి స్వయంగా చెప్పిన మాట ఇది.
సముద్రం దాటి ఎక్కడో ఉన్నాడు అనుకోండి. మా ఇంటి పేరిటి వాళ్ళు అమెరికాలో ఉన్నారు, నేనేమో ఇండియాలో ఉన్నాను. అక్కడ కానీ ఇక్కడ కానీ ఎవరైనా పోతే వాడికి మైలేం లేదు. స్పష్టంగా చెప్పాడు, సముద్రం దాటి వెళ్ళిపోయిన తర్వాత అశుచి జాతా శౌచ మృతా శౌచ భయన్నాస్తి. మా ఇంటి పేరిటి వాళ్ళకి పురుటి వచ్చినా నాకేమీ మైలు ఉండదు. మా ఇంటి పేరిటి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయినా ఉండదు. ఎందుకని సముద్రం అవతలు ఉన్నారు, సముద్రం అవతల నుంచి అవతలకు వచ్చేటప్పుడు ఈ మైలు ఉండదు. కానీ చచ్చిపోయినట్టు తెలిస్తే మాత్రం సచైల స్నానం కుర్యాత్, కట్టుబట్టలతో స్నానం చేస్తే చాలు. స్నానం అనేది వార్త వినడం వల్ల శుద్ధి అయిపోతుంది. ఈ మధ్యకాలంలో ఒక కన్నడంలో ఉన్న ఒక పాంప్లెట్ను నాకు పంపించి ఓ శిష్యుడు ఒక అనుమానం అడిగాడు. ఓ చిన్నపిల్లాడు పుట్టి చచ్చిపోయాట, పుట్టి పుట్టగానే చచ్చిపోయాడు. ఇప్పుడు ఆ అమ్మాయికి అబ్బాయికి కూడా ఆ తల్లిదండ్రులకి 11 రోజులు మైలు ఉంటుంది, ఇంటి పేరుటి వాళ్ళకి మైలు ఉంటుంది, మైలు పట్టమన్నారట. అది కన్నడంలో అలా పట్టాలని ఉందిట, చెయ్యొచ్చా చెయ్యకూడదా అని నన్ను అడిగారు. గరుడ పురాణం 13వ అధ్యాయం తీయండి, అందులో ఏమని చెప్పాడో తెలిసిన, ఆదంత జననాత్ సద్య ఆచౌలాన్నైసికీ స్మృత త్రిరాత్రమావ్రతాదేతాత్ దశరాత్రమతఃపరం. పళ్ళు రాకుండా పిల్లాడు చచ్చిపోతే, ఓ పిల్లాడు పుట్టాడు, పళ్ళు రాకుండా చచ్చిపోయాడు. ఆ పిల్లాడి తల్లిదండ్రులకి స్నానంతో శుద్ధిటికి మళ్ళీ ఏమీ లేదు. సుస్పష్టంగా ఏమని చెప్పాడు, ఆ క్షణమే స్నానం చేస్తే శుద్ధి. ఆదంత జననాత్, దంతములు లేకుండానే పుట్టినవాడు వెంటనే చచ్చిపోతే ఎక్కువ కాలంలో అక్కడ పళ్ళు రావాలంటే కొంత టైం పడుతుంది కదా, మరి ఒక్కొక్కడికి 10 రోజులకి రావచ్చు, నెలలకి రావచ్చు. మొత్తం మీద పళ్ళు రాకుండా చచ్చిపోతే మాత్రం పిల్లాడికి దంతములు అస్సలు కనపడకూడదు మళ్ళీ. అలాంటి పిల్లవాడు చచ్చిపోతే తల్లిదండ్రులు స్నానము చేస్తే శుద్ధి, వేరే ఇంక వాళ్ళకి ఏదో మైలు లేదు. ఇప్పుడు చెప్పండి, పిల్లాడు పుట్టి పుట్టగానే చచ్చిపోతే మీరేం చెయ్యాలి? స్నానంతో శుద్ధి, ఇంక వేరే మైలే లేదు. ఆచౌలాన్నైసికి స్మృత, ఆచౌలా అంటే 3 ఏళ్ల లోపు చచ్చిపోతే, పిల్లాడు పుట్టి 3 ఏళ్ల లోపు చచ్చిపోతే మాత్రం ఒక్కరోజు మైల, ఒక్కరోజు అని చెప్పాడు. ఇంకా ఒక కుర్రాడికి 8 ఏళ్ళు, ఉపనయనం కాలేదు. ఉపనయనం కాకుండా ఉన్న 8 ఏళ్ల లోపు కుర్రాడు చచ్చిపోతే మాత్రం త్రిరాత్రం, 3 రాత్రులు మైలు పట్టాలి. 3 పగళ్ళల్లా 3 రాత్రులు అంటే 3 రాత్రులు ఖచ్చితంగా ఉండాలి. 3 రోజులు అని చెప్పడానికి 3 రాత్రులు అంటారులేండి, 3 రోజులు మైలు పట్టాలి. ఎందుకు ఈ మాట అన్నాడో తెలిసిన, ఒక కుర్రాడు చచ్చిపోయాడు, వాడు ఏ రాత్రి అర్ధరాత్రి చచ్చిపోయాడు అనుకోండి, ఆ అర్ధరాత్రి లెక్కేయకుండా అది మర్నాటికి వెళ్ళిపోయిందని డేట్ వేసుకుని ఇబ్బంది పడక్కర్లా మీరు. రాత్రులు 3 ఉంటే చాలు. పగలు చచ్చిపోతే వేరే ఇబ్బంది లేదు, కానీ రాత్రి చచ్చిపోయినప్పుడే మళ్ళీ 3 పగళ్ళు ఉండాలని కాకుండా, ఒక వ్యక్తి రాత్రి ఏ 10ంటికో చచ్చిపోతే ఆ రాత్రి కూడా లెక్క వస్తుంది, మర్నాడు రాత్రి ఆ మర్నాడు రాత్రి వరుసగా 3 రోజులు. 10వ తారీఖు నాడు రాత్రి చచ్చిపోతే ఆ 10వ తారీఖు రాత్రి, 11 రాత్రి, 12 రాత్రి సరి, 13వ రోజు ఉదయమే స్నానం చేసేస్తే చాలు. అంటే 8 ఏళ్లలోపు పిల్లవాడు చచ్చిపోతే 3 రాత్రులు మాత్రమే మైల. ఇంత సుస్పష్టంగా త్రిరాత్రం ఆవ్రతాత్ ఏతాత్.
ఉపనయనం అయ్యింది, 8 ఏళ్ళు దాటాయి. అప్పుడు దశరాత్రమతఃపరం 10 రాత్రులు మైలుంటుంది, 11వ రోజుతో శుద్ధి. ఇది ఆశౌచం యొక్క లక్షణం, అశౌచం యొక్క లక్షణం, అశుచి యొక్క విధానం ఇది. ఇంకా స్త్రీలు, ఇదంతా చెప్పింది మగపిల్లాడి గురించి చెప్పాను ఇప్పుడు నేను. మగపిల్లాడు పుట్టి దంతాలు రాకుండా వెళ్ళిపోతే తక్షణం స్నానం. అదే వాడికి 3 ఏళ్ల లోపైతే 3 రాత్రులు, ఉపనయనం లోపైతే 8 ఏళ్ల లోపు మరణిస్తే 3 దినాలు, ఉపనయన అనంతరం మరణిస్తే 10 రాత్రులు అని చెప్పాం కదా. వరుసగా స్నానము ఒక రాత్రి, 3 రాత్రులు, 10 రాత్రులు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, రాసుకునేవాడి కోసం చెప్తున్నాను అనమాట. దంతములు లేకుండా పుట్టిన మగపిల్లవాడికి స్నానం చేసిన వెంటనే తల్లిదండ్రులకి వాడికి శుద్ధి. అదే వాడు ఆచౌలు అంటే 3 ఏళ్ల లోపు చచ్చిపోతే ఒక్క దినం, ఉపనయనం కాకుండా 8 ఏళ్ల లోపు చచ్చిపోతే అటువంటి వాడికి త్రిరాత్రం, 3 రాత్రులు. ఉపనయనం అయిపోతే యథాప్రకారంగా అందరిలాగే 10 రాత్రులు, 11వ రోజుతో శుద్ధి. ఇదే ఆడపిల్ల అయితే 3 ఏళ్ల లోపు కనుక ఆడపిల్ల పుట్టి చచ్చిపోతే స్నానంతో సరి. తల్లికి, మళ్ళీ తండ్రికి కూడా చెప్పలేదు, ఆశ్చర్యం. ఆ క్షణమే స్నానంతో సరి. కాకపోతే ఏంటంటే ఇంట్లో తల్లిని ముట్టుకోవలసి వస్తే భర్త కూడా స్నానం చేయాలి. మొత్తం మీద స్నానంతో శుద్ధి. తల్లిదండ్రులకి మళ్ళీ ఎవరికి లేదట, ఇక దాయాదులకు కూడా లేదు. ఒక ఆవిడకి గర్భస్రావం అయ్యింది అనుకుందాం. గర్భస్రావం అయిపోతే మాత్రం ఎన్నో నెలల్లో గర్భస్రావం అయ్యిందో అన్ని రోజులు మైలు ఉంటుంది వాళ్ళకి. గర్భస్రావం పాపంతో లెక్క, పాపం అది. పిల్లలు పుట్టి చచ్చిపోవడం కంటే గర్భస్రావం తాను చేయించుకోవడము పాపమే, గర్భస్రావం అవడం మహాపాపం. 5వ నెలలో గర్భస్రావం అయింది అనుకుందాం ఎవరికైనా, అప్పుడు ఆవిడ ఎన్ని రోజులు మైలు ఉండాలి? 5 రోజులు. అది కూడా ఒక్క తల్లికే, తండ్రికి లేదట. అశుచి కాలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ దేవతలను ముట్టుకోకూడదు. అంటే ఇప్పుడు 5 రోజులు మైలా, లేకపోతే 3 రోజులు మైలా, 1 రోజు మైలా, ఆ మైల కాలంలో దేవతలను ముట్టుకోకూడదు, దీపారాధన చేయకూడదు. శవం దగ్గర దీపారాధన వేరు, కానీ దేవుడి దగ్గర దీపారాధన పనికిరాదు. ఆ సమయంలో ఏకభుక్తం చేయాలి, ఒక్కపూటే భోంచేయాలి. మైలు ఉన్న కాలములో పగలు భోంచేస్తే రాత్రి భోజనం నిషిద్ధమట. రాత్రిపూట భోజనం బదులుగా మరి ఏదో ఒకటి తినకపోతే బ్రతకలేం కదా. అందుకని అన్నం భిన్నం చేసుకుని చక్క ఏదో 10 కేజీలు ఉప్పుడు పిండి చేసుకుని ఆ మాత్రం ఆవకాయ గోంగూర పచ్చడి వేసుకుని పులుసు వేసుకుని తినండి, పర్వాలేదు. కానీ ఏది ఏమైనా రాత్రికి భోజనం మాత్రం నిషిద్ధం. ఫలహారం పళ్ళు వరకు వస్తాయి, పాలు ఎన్నైనా తాగవచ్చట, దానికి అసలు నిషిద్ధమే లేదు. పాలకి మాత్రం ఏ స్థితిలో ఉన్నా సరే నిషిద్ధం లేదు. శవం ఉండగా శవ సన్నిధానంలో కాఫీ టీలు తాగేవాడు, శవానికి ఎదురుగుండా కూర్చుని ఆహారం తినేవాడు, ఇటువంటి వాడు చచ్చిపోయిన కుళ్ళిపోయిన మాంసం తిన్నవాడికి వచ్చే పాపం వస్తుంది. పరమ దరిద్రపు స్థితి అది. అందుకని శవానికి ఎదురుగుండా కూర్చుని ఏహీ తినద్దు. సుస్పష్టంగా గరుడ పురాణం చెప్పిన మాట కొండ బదులు కొట్టని చెప్పేస్తాను. ఎదురుగుండా శవాన్ని పెట్టుకుని అసలు ఎలా తినగలుగుతారండి? శ్మశానంలో శవాన్ని తగలబెడుతూ ఆ దరిద్రం చూస్తూ ఈ కాఫీ టీలు తాగుతున్నారంటే వాళ్ళు పూర్వజన్మ సుకృతం అది, మహానుభావులు వాళ్ళు.
యోగం అన్నమాట. చూస్తే నాకు జాలేస్తుంది వాళ్ళని చూస్తే, ప్రాణం పోయినా తాగలేము. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో అనారోగ్యం ఉంటే శవం బయట ఉంటే వాడి గదిలోకి వెళ్ళి తలుపు వేసుకోవాలట. శవ దర్శనం కాకుండా ఏవో కాసిన పాలు, ఆవు పాలకు నిషిద్ధం లేదు, అందుకని పాలు తాగొచ్చు అన్నారు. ప్రాణం పోతుంది, అక్కడ శవం తీయడం లేదు, అటువంటిప్పుడు పాలు తాగొచ్చు. ఓ 10 రోజులు 11 రోజులు ఎవరో బంధువుల కోసం శవాన్ని ఐస్ బాక్సులో పెట్టిన, పూర్వకాలంలో ఏం చేసేవారంటే మంచులు ఉండేవి కాదు, తైలద్రోణిలో పెట్టేవారు. మీకు తెలుసు కదా, దశరథుడు చచ్చిపోతే భరతుడు వచ్చేదాకా ఈ సంస్కారం చేయడానికి లేక తైలద్రోణి నూనె పోసిన ఒక పెట్టులో పెట్టారు. అప్పుడు ఆ శవం కొళ్ళదు, పాడవదు, అలా ఉండిపోతుంది. అసలు వాళ్ళ సైన్స్ సైన్స్ కదటండి. ఇప్పటికి కూడా మమ్మీల్లో శవాలు అలా ఉంటున్నాయి తెలుసా, నిద్రపోతున్నట్టుగా. ఎన్నాళ్ళకి ఆ శవాలు చెడట్లా, వాటికి ఒంటికి అలాంటి అపూర్వమైనటువంటి తైలములు నూనెలు రాశారట. పచ్చకర్పూరం కొన్ని పసరులు కలిపిన నూనె రాస్తే ఆ శవం అలా కూర్చున్నట్టు ఉంటుందన్నమాట. చచ్చిపోయిన వాళ్ళే ఉండడు వాడు. దశరథుడిని తగలబెట్టడానికి 3 రోజులు పట్టింది కదా, మరి అన్ని రోజులు తైలద్రోణిలో పెట్టారు. మరి ఇన్ని రోజులు ఆ శవం అక్కడే ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఏం చేయాలి? అందుకని ఈ తైలద్రోణిని ఒక గదిలో పెట్టి తలుపేసేస్తే అప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు ఆహార స్వీకారం చేయొచ్చు, స్నానం చేసి. లేకపోతే వీడు బ్రతకడు కదా. 10 రోజుల దాకా శవదహనం జరగలేదు అనుకోండి, ఈ 10 రోజులు తిండి తినకపోతే ఆ తర్వాత ఇంకో శవం లేస్తుంది కనుక, ఈ మహాపాపం కనుక ఎట్టి పరిస్థితుల్లో అటువంటి వాడిని జాగ్రత్తగా గదిలో పెట్టి ఆ దర్శనం చేసుకోకుండా స్వీకరించవచ్చు. ఈ శవంతో కూడా వెళ్ళేవాళ్ళు పైసలు డబ్బులు విసిరితే ఈ ధనం దానంతో సమానం అవుతుంది. అందుకే పూర్వకాలంలో 10 పైసలు 20 పైసలు విసిరేవారు. నిజానికి బంగారం విసరమని ఉంది, ఏదో మీలాంటి జమీందారులు అంటే బంగారం విసురుతారు, కానీ ఎవరు పడితే వాడు బంగారం ఎక్కడ విసురుతారు, చూస్తూ బంగారం లాంటి బంగారం. అందుకని 10 పైసలు పావలాలు ఇప్పుడు విసరకండి. ఇప్పుడు 2 రూపాయలు రూపాయి బిళ్ళలు అవి కూడా పుచ్చుకోవట్లేదు, 5 రూపాయల బిళ్ళలు అవి ఎవరైనా ఏరుకుంటూ ఉంటే తిట్టకూడదేట. శవం చుట్టూ ఏరుకుంటాడంటే వాడికి ఎంత కర్మ ఉందో. అందువల్ల ఆ పైసలు ఏరుకున్నవాడు ఈ పాపంలో కొంత పాలు పంచుకుంటాడు. ఈ చచ్చిన వాడి పాపాలు కొన్ని వాడు పెడతాయి. 5 రూపాయలతోటి వాడు ఎంతో పాపం లాక్కుంటున్నాడు, అందుకని విసిరేవారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ రోడ్డు మీద పువ్వులు చల్లకూడదు. ఈ పువ్వులు ఎవరైనా తొక్కితే ఆ శవానికి పాపం, ఈ జల్లిన వాడికి భవిష్యత్తులో పాపం. పువ్వులు మానవులు తొక్కేలా రోడ్డు మీద చల్లకూడదట. శవం మీద మాత్రమే కింద పడకుండా పువ్వులు దండ వెయ్యాలి, జల్లాలి. ఈ మధ్యకాలంలో పెచ్చ పెరిగిపోయింది, పేలాలు పువ్వులు ఓ రోడ్డు మీద జల్లేయడమే. బతికుండగా వాడికి అన్నం పెట్టలా, బతికుండగా తండ్రికి అన్నం పెట్టాడు వీడు. వాడేమో ఇప్పుడు నెగ్గాలట, అందుకని ఒక వార్డు మెంబర్గా నెగ్గాలంటే మా నాన్న శవాన్ని ఇక్కడ చూపించాలని ప్రదర్శించి తండ్రి శవం మీద ఓట్లు అడుక్కునే దౌర్భాగ్యులు తయారయ్యారు కొందరు ఈ మధ్యకాలంలో. అలాంటివి చూస్తున్నాం మనం. అందరూ వచ్చేదాకా ప్రదర్శించి అప్పటిదాకా అన్నం పెట్టినవాడు వాళ్ళు రాగానే తొక్కితే వాళ్ళకి దోషం. ఈ పువ్వులు ఏం అమర్రహే, వీడు ఎప్పుడో మర్రహే అయిపోయేది, ఇంకా అమర్రహే ఏమిటి? వీడిని తీసుకెళ్ళి ఈ పువ్వులు వంకతోటి రోడ్డు మీద జల్లి అందరూ తొక్కేలా చేస్తే ఈ శవం మీద జల్లిన పువ్వులు ఇతరులు తొక్కితే వాళ్ళకి దోషం, ఈ పువ్వులు వాళ్ళు తొక్కడానికి వీళ్ళు జల్లారు కాబట్టి వీళ్ళకి దోషం. ఇది మహాపాపం, శవానికి నష్టం, బంధువులకి నష్టం. అలా రోడ్డు మీద పువ్వులు చల్లకండి, కేవలం దాని మీదే చల్లాలి.
శవదహనమునకు చందన కాష్టములు వాడితే చాలా మంచిదట, గంధపు చెక్కలు వాడితే చాలా మంచిది. ఏడాదిలోపు కనుక తీర్థయాత్రలు చేసి ఈ తీర్థయాత్రకు వెళ్ళినప్పుడల్లా ఈ తీర్థయాత్రా ఫలం ఆ ఇంట్లో వాళ్ళకి ధారపోస్తున్నాను, తండ్రికి ధారపోస్తున్నా, తల్లికి ధారపోస్తున్నా, లేకపోతే బావగారికి ధారపోస్తున్నా, ఇలా అనుకుంటూ వెళ్ళిపోతే ఈ ప్రేతాత్మకి అపూర్వమైన పుణ్యం కలుగుతుంది. అందుకే ఏడాదిలోపు ఎక్కువ తీర్థయాత్రలు చేయాలని చెప్పారు. ఇంకా అన్నిటికంటే సులభోపాయం ఏమిటో తెలుసా? మానవుడు తరించడానికి చచ్చిపోయిన ఏడాదిలోపు భాగవత సప్తాహం. భాగవతాన్ని పారాయణ చేస్తే 24 18,000 శ్లోకాలని 7 రోజుల్లో అది ధారపోస్తే వాడు తరించి తీరుతాడు. ఒకానొకప్పటి మాట, భూలో.